10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు ముందస్తుగా జరిగే గ్రాండ్ టెస్టులు పిల్లల్లో పరీక్షల భయాన్ని పోగొట్టి వారిని పరీక్షకు సంసిద్ధులను చేస్తాయని మండల విద్యాశాఖ అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు గ్రాండ్ టెస్టులు ప్రభుత్వం ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నారు. ఈ నెల 3వ తేదీ నుండి పరీక్షలు ప్రారంభం కాగా 13వ తేదీ నాడు ముగుస్తాయి. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం మాట్లాడుతూ పబ్లిక్ పరీక్షలకు 10వ తరగతి వారిని సంసిద్ధులను చేసే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తుందని, 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు ఈ గ్రాండ్ టెస్టులు జరుగుతాయని, ప్రతిరోజు మధ్యాహ్నం 1:30 నుండి సాయంత్రం 4:45 వరకు ఈ పరీక్షలు ఉంటాయని తెలిపారు. గ్రాండ్ టెస్టులకు సంబంధించిన ప్రశ్న పత్రాలు మండల విద్యా వనరుల కేంద్రంలో ఉంటాయని, ఏ రోజుకు ఆ రోజు ప్రధానోపాధ్యాయులు అక్కడికి వచ్చి ప్రశ్న పత్రాలను గంట ముందు తీసుకువెళ్లాలని కోరారు. అన్ని పాఠశాలల్లో కూడా ఈ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని ఈ సందర్భంగా వారు కోరారు. కార్యక్రమంలో వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, సిఆర్పీలు పాల్గొన్నారు.